శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూన్ పదహారు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసిన మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి అంటే ఎటువంటి వార్తలు రాబోతున్నాయో తెలుసుకుందాము. మరి కుంభరాశిలో జన్మించిన వారికి జ్యోతిశాస్త్రంలో గ్రహాల ప్రభావం ఈరోజు ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మీరు రోజువారీ రాశి ఫలితాలు ఇటీవల రోజుల్లో మీరు నిర్లక్ష్యం చేయబడ్డారని మీరు భావించి ఉండవచ్చు. కానీ ఈరోజు మీరు అందరి దృష్టిని ఆకర్షిస్తారు. అందరి దృష్టి మీపై కేంద్రీకృతమై ఉంటుంది మరియు మీరు సందర్భానికి సులభంగా స్పందించడం ద్వారా దాన్ని సమర్థించుకోబోతున్నారు. ఇది కొత్త స్నేహితుడు రాక, పాత స్నేహితుడు తిరిగి కనిపించడం లేదా పనిలో ఏదైనా పరిస్థితికి సంబంధించింది కావచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం పరంగా నిశ్చల జీవనశైలికి అలవాటు పడ్డారు మరియు మీ శరీరాన్ని విడిచిపెట్టారు. మీరు త్వరగా శారీరకంగా కష్టతరమైన పని చేయవలసి రావచ్చు. కాబట్టి మీరు మొదట్లో కలిగి ఉన్న బలము మరియు ఓర్పును తిరిగి పొందడానికి మరియు తీవ్రంగా వ్యాయామం చేయడానికి ఇది సరైన సమయం అని తెలుసుకోండి. మీ ఒత్తిడిని తగ్గించడం కూడా అవసరము. మీకు తెలియకుండానే మీ అనారోగ్యకరమైన ఆహార విధానం వాస్తవానికి ఈ ఒత్తిడికి దోహదం చేస్తుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చాలా ధైర్యంగా మరియు దౌత్యపరంగా ఉంటారు. అందువల్ల ఈరోజు మీ కుటుంబంలో లేదా మీ సంబంధంలో తలెత్తే ఏ పరిస్థితి అయినా మీరు నిర్వహించగలుగుతారు. మీ భాగస్వామికి మీ గురించి తప్పుడు సమాచారం ఉండవచ్చు లేదా చాలా కాలం క్రితం నుండి పగ ఉండవచ్చు. మీరు దీన్ని సులభంగా సానుభూతిలో ఎదుర్కొనగలుగుతారు. ఇది మీ సంబంధాన్ని కూడా బలోపేతం చేస్తుంది. ఈరోజు మీ కెరీర్ పరంగా సాధించగలిగే శక్తి మీకు ఉంటుంది. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోకండి. వారు మిమ్మల్ని కృంగదీసేందుకు మిమ్మల్ని విమర్శిస్తున్నట్లు నటిస్తున్నారు. మీరు ప్రతిభావంతులైన ఆత్మ అని వారికి తెలుసు. కాబట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని ఆస్వాదించండి. మీరు ఆట మైదానంలోకి దిగవలసి వచ్చినప్పుడల్లా నైంటీ నైన్ పర్సెంట్ ఆట ఇప్పటికే గెలిచారు అని అనుకోండి. ఈరోజు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఎవరో తెలియని వారు సలహాలు వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు అయితే పొందబోతున్నారు. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్లను పాడు చేయాలని చూస్తున్నారు కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి పరిశీలిస్తూ ఉండండి. గతకాలం సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీ మత్తైన ఫ్యాంటసీలను మీ వరకు ఎంత మాత్రం కలగాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజం కావచ్చు. వ్యక్తిగత సమయము ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీకు చాలా ఫ్రీ సమయం అయితే దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా మీరు ఏదైనా టైం ఎంటర్టైన్మెంట్ చేయడానికి జిమ్కు వెళ్తారు. ఈరోజు మీ జీవితంలో అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామికి ఎంతగానో సహాయపడతారు. మీరు ఒక రంధ్రంతో ఉన్న కాల్షియం నాణ్యం కుటుంబ సభ్యుల ఆనందాన్ని పెంచడానికి నీటిలో విసిరేయండి. తద్వారా మీ కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా ఐదు, సంపద ఐదు, కుటుంబం ఒకటి, ప్రేమ సంబంధిత విషయాలు మూడు, వృత్తి నాలుగు, వివాహితుల జీవితం మూడు. మరి తెలిసిన కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపు స్టూడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.